మన తెలుగువారి ఇంట్లో ఆదివారం పూట చేపల పులుసు ఉంటే ఆ మజానే వేరు కదా. ముక్క చెదిరిపోకుండా పులుసు చిక్కగా వచ్చేలా చేపల పులుసు ఎలా చేయాలో చూద్దాం రండి. నేను కిలో పావు చేపకు చెప్తున్నానండి. దీనికోసం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని పక్కన ఉంచుకోవాలి ముందు. తర్వాత ఒక చిన్న సైజ్ అయితేనేమో ఒక 5 ఉల్లిపాయలు, పెద్దవైతే ఒక 3 ఉల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. అలానే పచ్చిమిరపకాయలు కూడా చీలికల్లాగా కోసుకొని ఉంచుకోవాలండి. చేపల పులుసులోకి చీలికల్లానే వేస్తారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దంచి పక్కన పెట్టుకోవాలి. మనం తీసుకొచ్చిన చేపలు వాళ్ళు శుభ్రం చేసి ఇస్తారండి, కానీ కొంచెం మనం కడగాలి వాటిని, ఎందుకంటే అంత క్లీన్గా ఉండవు. కాస్త ఉప్పు వేసి కడగండి, చాలా క్లీన్గా ఆ నీచు వాసన పోయి అంతా బాగుంటుంది. ఒక 2-3 టైమ్స్ బాగా కడగండి. ఫిష్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయండి. అవి తీసుకోవడం వల్ల మన చర్మము క్లియర్గా ఉంటుంది. ఇంకా మనకు హార్ట్కి కూడా చాలా మంచిదండి. మన కొలెస్ట్రాల్ లెవెల్ను కూడా కంట్రోల్లో ఉంచుతుంది. ఐసైట్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది ఫిషెస్ తీసుకోవడం వల్ల. చేపలు ఎంత ఆరోగ్యానికి మంచిదైనా సరే కొన్ని కొన్ని చేపలను ఎక్కువగా తీసుకోకూడదండి. లైక్ మనకి సీస్ నుంచి వస్తాయి కదా, సముద్రం నుంచి షార్క్ ఇలాంటివి, వాటిలో మెర్క్యూరీ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. వాటిని మనం ఎక్కువగా తీసుకోకూడదు, మన హెల్త్కి అంత మంచిది కాదండి. కొంతమందికి సీ ఫుడ్ అంటే అలర్జీస్ ఉంటాయి, అలాంటి వాళ్ళు కూడా చూసి తీసుకోవాలండి. క్లీన్ చేసుకున్న ఫిష్లో కొంచెం సాల్ట్, కారము, పసుపు వేసి బాగా కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె తీసుకోండి. ఫిష్ కర్రీస్ వెడల్పుగా ఉండే గిన్నెల్లో చేస్తే ఆ ఫిష్ అనేది త్వరగా చెదిరిపోకుండా ఉంటుందన్నమాట. తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి ఆనియన్స్, చిల్లీస్ కట్ చేసుకుని వేసి కొంచెం ఫ్రై చేసిన తర్వాత దాంట్లో మనం ఇందాక పక్కన పెట్టుకున్న ఫిషెస్ అనేది చక్కగా స్ప్రెడ్ చేయండి. అలా స్ప్రెడ్ చేస్తే ముక్క అనేది చిదిరిపోకుండా ఉంటుంది, అన్ని వైపులా కూడా ఈవెన్గా కుక్ అవుతుందన్నమాట. గరిటె మాత్రం పెట్టకండి, అప్పుడే చక్కగా చేత్తోనే కొంచెం సర్దండి. కాస్త వేగగానే జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేయండి. ఇప్పుడు కూడా గరిటెతో తిప్పొద్దండి, హై ఫ్లేమ్లో కూడా పెట్టకండి, మాడిపోతుంది. కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని జింజర్ గార్లిక్ పేస్ట్ ఏమైనా ఉప్పు అవన్నీ తగ్గితే అవన్నీ వేసుకొని కొంచెం కలుపుకోండి. కలిపి ఒక 5 మినిట్స్ కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొబ్బరి పేస్ట్ వేయండి. ఇది ఆప్షనల్ అండి, మీరు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే వదిలేసేయండి. కావాలంటే ఈ ప్లేస్లో మీరు మెంతులు, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు దంచి దాంట్లో వేసుకోండి. ఫ్లేవర్ అనేది బాగుంటుంది, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. చేపలను ఎప్పుడూ కూడా గరిటెతో కలిపేయకూడదండి, ఇలా ఎగరవేస్తూ ఉండండి. కొంచెం రాకపోయినా కొంచెం మెల్లగా వేయండి. గంటితో తిప్పారంటే కంపల్సరీ ముక్క అంతా చిదురైపోతుంది, చూసుకొని చేయండి. ఇలా 2 మినిట్స్ ఉడికించిన తర్వాత మనం ఇందాక పెట్టుకున్న చింతపండు పులుసు నుంచి గుజ్జు తీసుకొని వేయండి. ఇంకా అవసరపడితే కాస్త వాటర్ కూడా దాంట్లో వేయండి.
కాస్త చేపల పులుసు చేయడానికి కాస్త ఓపిక ఎక్కువే కావాలండి. అది ఉడకడము జాగ్రత్తగా చేయాలండి. ఇక్కడ నేను వైట్ వైట్ కనబడుతుంది కదా, ఇందులో నేను ఇందాక కొబ్బరి వేసాను కదా, ఆ నీళ్ళు పోసేసానండి. అందుకని అలా వైట్గా ఉంది. తర్వాత కూడా గరిటె పెట్టి తిప్పకుండా ఇలా నేను చూపిస్తున్నట్టు తిప్పండి. ఇప్పుడు ఫిష్ కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. మనకి ఎప్పుడైనా ఏ కర్రీ అయినా ఉడికిందో లేదో తెలియాలంటే దాని మీద ఆయిల్ అనేది లేయర్గా స్ప్రెడ్ అయిపోతుంది. అలాంటి టైంలో కర్రీ పర్ఫెక్ట్గా ఉడికిపోయిందని చెప్పి మీనింగ్ అండి. చూడండి నాకు ఎలా వచ్చిందో అలా అనమాట. ఇప్పుడు ఇలా ఉడికిపోయిన దాంట్లో కొంచెం టేస్ట్ చేసుకొని ఏమన్నా తగ్గిందంటే వేసుకోండి. ఓకే, నాకు అంతా పర్ఫెక్ట్గా ఉంది. సో నేను కొత్తిమీర వేసేసి 2 మినిట్స్ లిడ్ క్లోజ్ చేసి ఉంచేసానండి. ఈ ఫిష్ కర్రీ వెంటనే వేడిగా ఉన్నప్పుడు తినకుండా కాస్త చల్లారిన తర్వాత వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి.